Welcome to my channel. నేను ఈరోజు సున్నుండలు చేస్తున్నాను. ముందుగా మినపప్పుని వేయించుకొని మెత్తగా ఇలాగ పిండి చేసుకోవాలి. చేసుకున్న పిండిని ఒక ఈ కప్పుతో ఒక కప్పు పిండి తీసుకుంటున్నాను. అర అరకప్పు పంచదార, కొద్దిగా నెయ్యి తీసుకుని అది కాగబెట్టుకోవాలి పొయ్యి మీద పెట్టుకొని. జీడిపప్పు బా జీడిపప్పు బాదం పప్పు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. పంటి కిందగా కొద్దిగా నగులు నవ్వులుతూ ఉంటే, పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. జీడిపప్పు బాదం పప్పు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ తగినన్ని వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చు. ఉంటే ఉంటే కనుక వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. దీంట్లో దీంట్లోకి సరిపడినంత నెయ్యి పోసుకోవాలి. ఇది ఎంత పడుతుందో చూసుకుంటూ కలుపుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ముందు వేడిగా ఉంటుంది కాబట్టి ముందు గరిటెతో కలుపుకోవాలి, తర్వాత చేతితో కలుపుకోవాలి. ఇది సున్నుండల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్కి స్పెషల్గా స్పెషల్ చేస్తున్నాను. ఇది నెయ్యి ఎంత పడుతుందో చూసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా ఉండల కింద చేసుకోవాలి.
ఇలా పిండి కనుక రెడీ చేసుకొని పెట్టుకుని ఉంచుకుంటే కనుక పిల్లలు స్కూల్ నుండి రాగానే మధ్యాహ్నం స్నాక్స్ కింద కూడా ఇలాగ ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. బయట కొనుక్కోకుండా ఇలాగ ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు పిల్లలకి. బయట ఫుడ్ మట్టుకి పిల్లలకి అంత మంచిది కాదు. ఇలాంటి హెల్తీ ఫుడ్ చేసి పెడితే పెట్టుకుంటే కనుక చాలా మంచిది పిల్లలకి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. సున్నుండలు రెడీ అయిపోయినాయి. వేరే వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. రెండు రోజుల్లో న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి న్యూ ఇయర్ స్పెషల్ సున్నుండలు రెడీ అయిపోయినాయి. ఈ కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.